Hi friends, నమస్తే. Welcome to Prudhu vlogs Telugu. ఈ రోజు అయితే నేను ఇంట్లోనే ఐస్ క్రీమ్ అయితే రెడీ చేసుకుంటున్నాను. పిల్లలు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, వాళ్ళ గురించి అని ఇంట్లోనే చేస్తున్నాను. ఇక్కడ అయితే నేను పాలు అయితే తీసుకున్నాను. మిల్క్ అయితే ఒక హాఫ్ గ్లాస్ అయితే తీసుకొని అవైతే బాయిలింగ్ చేయడానికి అయితే ఇట్లా స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇంకొంచెం పాలు ఉంచుకొని అవైతే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇవి ఏం చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ అయితే నేను ఐస్ క్రీమ్ అనేది కస్టర్డ్ పౌడర్ వేసి అయితే చేస్తున్నాను. దానికి మించి ఇంకా ఏం ఇంగ్రీడియంట్స్ అయితే తీసుకోలేదు, ఓన్లీ అదే ఉంది నా దగ్గర ఇప్పుడు. ఇక్కడ కస్టర్డ్ పౌడర్ అయితే వేసేసుకొని మంచిగా అయితే కలిపేసుకోవాలి, ఉండలు లేకుండా. చూడండి, ఇట్లా వదిలేసినాం అనుకోండి ఉండలు ఉండలుగా ఉండిపోతుంది కాబట్టి కంప్లీట్గా ఉండలు లేకుండా అయితే కలిపేసుకోవాలి. తర్వాత మనము పాలు అక్కడ పెట్టాం కదా, అవి కూడా కొంచెం మరిగి దగ్గరకు అయినాయి. తర్వాత దాంట్లోకి అయితే నేను దానికి టేస్ట్కి తగినంత చక్కెరను అయితే యాడ్ చేసుకున్నాను. చక్కెర యాడ్ చేసుకున్నాక ఆ చక్కెర అంతా కరిగే వరకు ఇట్లా అయితే కలుపుకుంటూ దాన్ని అయితే మళ్ళీ మంచిగా బాయిల్ చేసుకోవాలి. కొంచెం పాలు అనేవి కొంచెం దగ్గరకు అయితే అవ్వాలి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనము ఇక్కడ ఉండలు లేకుండా కస్టర్డ్ పౌడర్ని కలుపుకుంటున్నాం కదా, మళ్ళీ ఇంకొకసారి అయితే కలుపుకున్నాను. అట్లా వదిలేస్తే కిందకు అయితే అడుక్కి ఉండిపోతుందని మళ్ళీ ఇంకొకసారి కలుపుకున్నాను. చూడండి ఎంత బాగా వచ్చింది కదా, కలర్ఫుల్గా ఐస్ క్రీమ్ అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. నేను ఫస్ట్ టైం చేసిన, ఇట్లా వస్తుందని నేను అనుకోలేదు. ఇక్కడ అక్కడ పాలు కూడా ఇంకొకసారి అయితే కలిపేసుకున్నాను. నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లై ఒక్క లైక్ చేయడం వల్ల వీడియో అయితే చాలా మందికి రీచ్ అవుతే అవుతుంది. వీడియో అయితే చాలా మంది చూస్తారు, అప్పుడే ఈ వీడియో ముందుకనేది వెళ్తుంది. ఇక్కడ మనము కస్టర్డ్ పౌడర్ని ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, పాలలో వేసేసి అది కూడా దాంట్లోకి వేసేసుకొని మెల్లమెల్లగా కలుపుకుంటున్నాను. ఇది వేసినాకైతే మనం అయితే స్టవ్ స్టవ్ దగ్గరనే ఉండాల్సి అయితే వస్తుంది. ఎందుకంటే ఈ కస్టర్డ్ పౌడర్ వేయడం వల్ల మరిగే కొద్దీ ఇదైతే ఉండలాగా అవుతుంది, ముద్ద అవుతుంది, దగ్గరకు అయిపోతుంది. అందుకనే దీన్ని అయితే కలుపుకుంటూ నెమ్మదిగా ఇదంతా కూడా కొంచెం దగ్గరకు అయితే చేసుకోవాల్సి అయితే వస్తుంది. ఇక్కడ నేను అదే చేస్తున్నాను, కలిపేస్తున్నాను. ఇంకా దీంట్లోకి అయితే మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే ఇదే స్టేజ్లో చిన్న చిన్న ముక్కలుగా చేసేసి వేసుకుంటే మంచిగా ఉంటుంది. నా దగ్గర ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అయితే లేవు కాబట్టి నేను ఓన్లీ కస్టర్డ్ పౌడర్ వేసుకొని ఇట్లా దగ్గరకు అయితే చేసేసుకుంటున్నాను. ఇంకా మీ దగ్గర పళ్ళు కాజు ఇలాంటివి ఉన్నా సరే ఆల్మండ్స్ కొంచెం పౌడర్ లాగా చేసి వేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, అలా కూడా వేసుకోవచ్చు. ఇక్కడ అంతా దగ్గరకు అయిపోయినాక నేనైతే స్టవ్ కొంచెము దగ్గ పలచగా ఉన్నప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఎందుకంటే కస్టర్డ్ పౌడర్ వేసాం కదా, అదైతే మనకి దగ్గరకు అయిపోతుంది చల్లారే కొద్దీ. తర్వాత అది కంప్లీట్గా చల్లారినాక అయితే నేను ఇట్లా నాది బ్లెండర్ అయితే ఉంది, నేను దీంతోనైతే చేసుకుంటున్నాను. ఇదైతే తీసుకొని చాలా డేస్ అయింది ఫ్రెండ్స్, ఇప్పుడైతే నాకు యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఒక ఈ మౌల్స్ అయితే ఉన్నాయి నా దగ్గర, ఐస్ క్రీమ్ మౌల్స్. పిల్లలకి దీంట్లో వేద్దాం అన్నట్టుగా అయితే నేను వేసేసుకుంటున్నాను. ఇట్లా నాకైతే ఓన్లీ ఒక ఫోర్ అయ్యి ఇంకొకటి చిన్నగా ఒకటే అయ్యింది, ఫైవ్ అయినాయి. నేను తక్కువే చేసుకున్నా, ఫస్ట్ టైం కాబట్టి ఎట్లా వస్తుంది అనేది చూద్దాం అన్నట్టుగా తక్కువే చేసుకున్నాను. ఇట్లా అన్నీ కూడా ఫిల్ చేసుకుందామని ఆ గరిటె ఒకటి తీసుకొని దాంట్లోకి అయితే అన్నీ వేసేసుకుంటున్నాను. వేసుకున్నాక దాని మూతలు ఇట్లా వచ్చినాయి, అవి కూడా క్లోజ్ చేసేసుకొని అయితే మనము మినిమం ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాలి. నేనైతే మార్నింగ్ చేసేసుకున్నాను. మార్నింగ్ చేసుకొని ఫ్రిడ్జ్లో అయితే నేను ఈవినింగ్ నైట్ వచ్చే వరకు అయితే నేను పెట్టేసుకున్నాను. టేస్ట్ అయితే అసలు చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. మీరు ఒక్కసారి ట్రై చేయండి నేను చేసే విధంగా, చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఈ ఐస్ క్రీమ్ అనేది మౌల్స్లోనే ఉంటే వేయాలి అట్లా ఏం లేదు ఫ్రెండ్స్. మనం ఒక చిన్న ఏదైనా బౌల్ తీసుకొని అదంతా కూడా వేసేసి క్యాప్ను అయితే ఎయిర్ టైట్ లేకుండా పెట్టేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో కనుక ఫోర్ టు ఫైవ్ అవర్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఏదైనా తర్వాత ఫైవ్ అవర్స్ తర్వాత తీసేసి ఒక గరిటె సాయంతో ఒక గిన్నెలోకి వేసుకొని సర్వ్ చేసుకున్న చాలా బాగుంటుంది. దానిపైకి అయితే కొంచెము డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఈ నైట్ వచ్చేసరికి మా పిల్లల హడావిడి మామూలుగా లేదు. ఇక్కడ వాళ్ళే పెట్టేస్తున్నారు. ఇక్కడ అయితే వాటర్లో పెట్టాడు మా బాబు. వాడు పెట్టేసి ఎక్కువ సేపు వదలడం వల్ల అయితే కొంచెము మెల్ట్ ఎక్కువగానే అయిపోయింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక్కడ నేను టేస్ట్ చేసి చూస్తున్నా ఎలా వచ్చింది ఏంటి అనేది. చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఐస్ క్రీమ్ అనేది సేమ్ మనం బయట దొరికేలాగానే అనిపించింది. పిల్లలు కూడా చాలా నచ్చింది. మా పొద్దు అయితే ఐస్ క్రీమ్ చాలా ఇష్టంగా అయితే తినేశాడు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.